హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ మహాలక్ష్మి పథకంలో రెండో హామీగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు 2,500 రూపాయలు ఇచ్చేటువంటి పథకానికి సంబంధించి డేట్ అయితే ఫిక్స్ చేస్తూ మనకు కొత్త అప్డేట్ అయితే ఇచ్చారండి. ఈ యొక్క అప్డేట్లో బ్యాంకు అకౌంట్ల వివరాలు కూడా సేకరిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. మహాలక్ష్మి పథకంలో భాగంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 2,500 పథకాన్ని ప్రారంభించనున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే రేషన్ కార్డు లేనటువంటి వారి దరఖాస్తులను కూడా పరిశీలించి దానిపైన ఎంపికైతే చేయబోతున్నారు. అలాగే లబ్ధిదారుల తుది జాబితా తర్వాతే బ్యాంకు అకౌంట్ల వివరాలు కూడా మనకు సేకరిస్తారండి. మొత్తం మీద ఈ నెల 17వ తేదీ నాటికంతా కూడా కంప్యూటరీకరణ అంతా కూడా పూర్తి చేయాలని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు జారీ చేశారు. 10 రోజుల పాటు ఆయా శాఖల వారీగా మీ సేవా సిబ్బందిని కూడా వాడుకునే వెసులుబాటును కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా పరిపాలన దరఖాస్తులు దాదాపుగా 25 లక్షలకు పైగా అయితే వచ్చాయని అంచనా వేస్తున్నారు. ఈ యొక్క 25 లక్షల అప్లికేషన్లన్నింటినీ కూడా మనకు ఈ నెల 17వ తేదీ లోపల ఆన్లైన్లో అయితే ఎక్కిస్తారన్నమాట. ఆన్లైన్లో ఎక్కించి ఎవరి పేరైతే ఈ యొక్క అర్హుల లిస్టులో వస్తుందో వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ మరొకసారి వెరిఫికేషన్ అయితే ఉంటుందన్నమాట. అంటే బ్యాంక్ అకౌంట్ల మనకు ఈ యొక్క డేటా అయితే తీసుకుంటారు. మీరు అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తారు కదా, ఆ యొక్క ఫోన్ నెంబర్లో వీళ్ళు మీరు అప్లికేషన్ పెట్టినటువంటి ఫామ్లో ఏవైనా తప్పులు కనుక ఉంటే ఆ నెంబర్కి కాల్ చేసి మిమ్మల్ని డీటెయిల్స్ కూడా అడుగుతున్నారండి. ఇప్పటికే చాలామందిని అడుగుతున్నారు. సో మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదని వీళ్ళకి డౌట్ వచ్చినప్పుడు, డేటా ఎంట్రీ చేసేటప్పుడు డౌట్ వచ్చినప్పుడు అందరిని అడుగుతున్నారు. సో ఒకవేళ మీకు కాల్ వస్తే ఖచ్చితంగా మీరైతే దాని పట్ల మీరు జాగ్రత్తగా తీసుకొని మీరు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి. అలాగే మనకు మొత్తం మీద ఈ నెల 17వ తేదీ నుంచి ఒక 3-4 రోజుల పాటుగా మనకు ఈ యొక్క అకౌంట్ల ఎవరైతే ఎలిజిబుల్ లిస్ట్లో పేర్లు వచ్చి ఉంటాయో వాళ్ళందరికి సంబంధించి బ్యాంక్ అకౌంట్లన్నీ కూడా రిసీవ్ చేసుకుని తర్వాత మనకు ఈ నెల రిపబ్లిక్ డే కానుకగా జనవరి 26వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ మహాలక్ష్మి పథకంలో భాగంగా రెండో హామీ అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 2,500 రూపాయల మహిళలకు ఇచ్చేటువంటి పథకాన్ని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రిపబ్లిక్ డే కానుకగా 2,500 రూపాయలను నేరుగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళల ఖాతాలలోకి మనకైతే ఈ యొక్క డబ్బులను అయితే పంపిణీ అయితే చేస్తారన్నమాట. ఇక్కడ నుంచి ప్రతి నెల కూడా మనకి ఈ డబ్బులు అయితే వస్తాయండి. సో ఈ యొక్క అప్డేట్ అనేది మీకు తెలియచేయాలనే ఉద్దేశంతో వీడియో చేశాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. Thank you for watching.